గురుగారు, కొంతమంది సజెస్ట్ చేస్తుంటారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఈ స్టోన్ పెట్టుకోండి, ఆ స్టోన్స్ పెట్టుకోండి, స్టోన్స్ కోసం వింటున్నాం. అంటే ఆ స్టోన్ అనేది వాళ్ళ జాతకం బట్ట, వాళ్ళ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ పేరు, అలా దేని మీద బేస్ అయి ఉంటుంది గురుగారు ఈ స్టోన్స్ అనేవి?
ఖచ్చితంగా అంటే నేను కూడా చూశాను, చాలామంది పంచాంగం రాస్తుంటారు, కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రం వాళ్ళు ఈ స్టోన్ పెట్టుకోవాలని అలా చెప్తారు. అది నేను ఇప్పుడు దాన్ని సహేతుకంగా చెప్పాను. నేను జన్మజాతకం తప్పకుండా చూసుకోవాలి.
ఓకే.
రత్నం పెట్టుకుంటే మంచిదేనా అని అడిగితే రత్నం వల్ల రత్నం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి, తప్పకుండా మంచి ప్రయోజనాలు ఉంటాయి. రత్నం వల్ల చాలా మంచి శుభ ప్రయోజనాలు ఉంటాయి. మీరు అడగవచ్చు, మరి మీరు పెట్టుకోలేదు అని. నాకు అవసరం లేదు, నాకు అవసరం రాలేదు, ఎందుకంటే నేను ఉపాసన చేసుకుంటాను.
ఓకే.
నేను ఉపాసన అలా అని చెప్పేసి నేను ఏదో పెద్ద పెద్ద కంకణాలు, పెద్ద పెద్ద రాళ్ళేసి మీ ముందర ప్రదర్శించాల్సిన అవసరం నాకు లేదు. రత్నధారణ యొక్క ప్రభావం నాకు తెలుసు కాబట్టి, రుద్రాక్ష కూడా నాకు తెలుసు, రుద్రాక్ష ఎటువంటి తీసుకుంటే కాబట్టి అవన్నీ అలా వేసుకోవాల్సిన అవసరం రూల్ ఏం లేదుగా నాకు. సో కాబట్టి ఏదైనా సరే రత్నధారణ వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. మంచి రత్నాన్ని తీసుకోగలిగితే తప్పకుండా దానివల్ల ప్రయోజనం ఉంటుంది. జన్మజాతకంలో ఉన్నటువంటి భాగ్యస్థితి, జన్మజాతక లగ్నాధిపతి, పంచమాధిపతి, శుభకారకుడైనటువంటి గ్రహం యొక్క, అంటే చాలామంది ఏంటంటే ఈ గ్రహం షష్ఠగ్రహం బాగాలేకపోతే ఆ గ్రహం రత్నం వేసుకో మంచిగా అవుతుంది అంటే దానికి ఏమంటారు, మళ్ళీ దొంగకు తాళం చేయించినట్టే అవుతుంది. దొంగకు తాళం చేయించినట్టే అది కాపాడుకుంటావు తప్ప ప్రయోజనం ఏది, నువ్వు డెవలప్మెంట్ ఏది? కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? బుద్ధి ప్రేరేపించేవాడు, శక్తిని ఇచ్చేవాడు, యోగాన్ని ఇచ్చేవాడు, మన చేత పని చేయించి లాభాన్ని కలిగించేవాడు గ్రహణం యొక్క గ్రహం యొక్క రత్నాన్ని మనం ధరించాలి. సో కాబట్టి జన్మలగ్నాన్ని నుంచే ఆ యొక్క ప్రయోజనమైనటువంటి గ్రహం ఏది, దాన్ని బట్టే కనక పుష్యరాగం మంచిదా, పగడం మంచిదా, మరత మాణిక్యం మంచిదా, లేదంటే అంటే కెంపు మంచిదా, లేదా పచ్చ మంచిదా అనేది స్పష్టంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క రత్నాల వల్ల మంచి ప్రయోజనం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చును. కాబట్టి జాతి రత్నం మంచి రత్నం తీసుకోవాలి.
ఓకే.
సో అలాంటప్పుడు వేసి ఇప్పుడు దాని సింథటిక్ ప్లాస్టిక్ రత్నాలు కూడా వస్తున్నాయి ఈ మధ్య, సింథటిక్ ప్లాస్టిక్ వస్తున్నాయి.
ఓకే.
అవి అవి తీసుకోవడం వల్ల అశుభ ప్రయోజన ప్రయోజనమే ఉండదు. మంచి రత్నాలు కావడానికంటే వెతుక్కోవాలి, మంచి రత్నాలు ఎవరు అమ్ముతున్నారో, మంచి వాళ్ళు, ధర్మబద్ధమైన వాళ్ళు ఎవరు అమ్ముతున్నారు. రెండవది ఏమిటంటే సనాతన ధర్మాన్ని వాడు ఎప్పుడైతే పాటిస్తాడో, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఇచ్చేటువంటి రత్నాలకే విలువ ఎక్కువ ఉంటుంది. సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళు చేసేటువంటి విలువ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు నేను అనకూడదు, కానీ ఉమ్మేసి అది పోసి ఇది పోసి అన్నం పెట్టేవాడు, కూరగాయలు అమ్మేవాడి దగ్గర నుంచి తీసుకునేటువంటి రత్నాలకి ఎటువంటి బలం ఉంటుంది అనే విషయాన్ని గుర్తించండి. అంటే వాడు ఏం పోతుంటుంది కదా, మనము స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో గోమూత్రంలో వాటిని కడిగి మనం ధరించేటువంటి ప్రయత్నం చేయాలి. మరి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు గోమూత్రాన్ని ముట్టుకోగలుగుతారా? అలాంటప్పుడు ఎలా తీసుకోగలుగుతారు? కాబట్టి ఆలోచించండి. అంటే మీరు వాళ్ళు వ్యాపారం చేద్దంటారా? వ్యాపారం చేయండి, కానీ ఎటువంటిది వ్యాపారం చేయాలి? మీరు మీరు రత్నాలని పోజేసిన తర్వాత ధర్మం ఉన్నటువంటి వ్యక్తులకే ఇవ్వాలి, అంతప్ప మీరు నేరుగా అమ్మడానికి అర్హత మీకు లేదు. ఆ విషయాన్ని గమనించుకొని, అంటే ఎలా చెప్తారు ఏంటండి మీరు అంటే, నా ధర్మం గురించి గొప్ప చెప్పుకోకపోతే పక్కోడి ధర్మం గురించి గొప్ప చెప్తానా?
ఓకే.
ఇప్పుడు నేను పుట్టిన నా అమ్మ గురించి గొప్ప చెప్పుకోవాలి తప్ప పక్కోడు అమ్మ గురించి ఎందుకు గొప్ప చెప్తలేను?
నా ధర్మమే గొప్పదని చెప్తాను నేను, నా ధర్మం మాత్రమే గొప్పది, ఎందుకంటే అది ఎప్పటికీ ఉండేది, ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి. కాబట్టి ఆ విషయంలోనే రత్నాలు కూడా ఈ ధర్మానికి సంబంధించిన కాబట్టి మరి పెట్టుకోవద్దు, అందరూ పెట్టుకోవద్దా? నువ్వు క్రిస్టియన్స్ పెట్టుకోవచ్చు, ముస్లిమ్స్ పెట్టుకోవచ్చు, సిక్కులు పెట్టుకోవచ్చు, జైన్లు పెట్టుకోవచ్చు, దానికే ఇవ్వద్దు ఎవడనట్లేదు దాన్ని. కానీ దాన్ని పూజించేటువంటి విధానం వేరే ఉంటుంది కాబట్టి పవిత్రంగా చూసినటువంటి రత్నాన్ని పవిత్రమైన వ్యక్తుల దగ్గర నుంచే స్వీకరిస్తే చాలా మంచిదనే విషయాన్ని చెప్తున్నాను, అంత గట్టిగా చెప్తున్నాను నేను. ఆ విషయాన్ని గమనించుకోండి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పగలరా గురువుగారు, రియల్ స్టోన్స్ ఏవి, ఫేక్ ఏవి అంటే చూస్తే?
తప్పకుండా చెప్పండి. అంటే ఒకటి మాకు కూడా సాధ్యంగా ఉంటుంది. అంటే ఎన్ని టెస్ట్ చేస్తాం మేము, పాలలో టెస్ట్ చేస్తాం, కొంత గోమూత్రంలో టెస్ట్ చేస్తాం, కొంత బొగ్గుతో కొంత టెస్ట్ చేయొచ్చు, కొన్ని కొన్ని రకాల టెస్టులు ఉంటాయి మాకు, అవి చేసే తప్ప అంతకుమించి ఇక మనం మిషన్ తెచ్చుకోవాల్సిందే. మిషన్ తెచ్చుకొని మిషన్ మీదనే టెస్ట్. ఇవాళ మిషన్లు వచ్చాయి, ఇవాళ రేపు దేవుడి దయ వల్ల మనకి మంచి మిషన్లే వచ్చేసాయి, తక్కువ రేట్లో ఉంటాయి, రెండు లక్షలు మూడు లక్షలు ఉంటుంది మిషన్, దాంతో తీసుకొని చెక్ చేసుకోవచ్చు తప్ప. అంటే ఒక దగ్గర తీసుకొని నేనేం చెప్తానంటే ఒకవేళ కొనేవాడికి అమ్మేవాడికి ధైర్యం ఉంటే ఈ పని చేయొచ్చు, ఈ సలహా చేయొచ్చు. మనం నేను సలహా ఇదే ఇస్తాను అందరికీ.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక రత్నం ధర యాభై వేలు అనుకుందాం, సపోజ్ ఒక కనక పుష్యరాగం ధర యాభై వేలు ఉంది, అమ్మేవాడు చెప్తున్నాడు, కొనేవాడు కొంటాడు, మంచిది, కొనగలిగే ధైర్యం ఉంది. నేనేమంటానంటే అమ్మేవాడు యాభై వేలు తీసుకోండి, తీసుకొని దాన్ని ఉంగరంగా చేయించుకోకండి. ఉంగరంగా చేయించుకోకుండా ఉదాహరణ ఒక ప్యాకెట్లో ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని నలభై ఒక ముప్పై రోజులు జేబులో పెట్టుకోండి దాన్ని.
ఓకే.
ముప్పై రోజులు జేబులో పెట్టుకోండి, లేదంటే వ్యాలెట్ బ్యాగులో పెట్టుకొని, లేదా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ పర్సుల్లో పెట్టుకొని దాన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ రెగ్యులర్గా మీరు ఒక ముప్పై రోజులు మీరు ఆ యొక్క ఉంగరం యొక్క ప్రభావాన్ని చూసుకోండి. ఫస్ట్ మీరు ఆ ఉంగరం అంటే దాన్ని ఉంగరంగా చేయించుకోకండి, రత్నంగా తీసుకోండి, తీసుకొని మీ వ్యాలెట్ బ్యాగులు పెట్టుకోండి.
ఓకే.
దానివల్ల మీకు సెవెంటీ పర్సెంట్ అంటే సెవెంటీ అంటే పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ ప్రా లాభం ఉంటుంది. ఇలా బ్యాగులో పెట్టుకోవడం వల్ల సెవెంటీ పర్సెంట్ కనుక మీకు పాజిటివ్గా ఉంటే ముప్పై రోజులలో ప్రతిరోజు టైం టేబుల్ రాసుకోవాలి మీరు. ఇవాళ బాగుంది, బాగాలేదు, యావరేజ్గా ఉంది, ఎస్ ఇవాళ గుడ్, ఈ టైం టేబుల్ మీరు పెట్టుకోవాలి.
ఓకే.
నాకు అంత కుదరదండి అంటే రత్నం ఎందుకు, రత్నం కూడా అక్కర్లేదు నీకు, దానికి అంత నీ నీ గురించి నువ్వు పట్టించుకునే స్థాయి లేనప్పుడు నీకు రత్నాలు అక్కర్లేదు, బంగారం అక్కర్లేదు నీకు. కాబట్టి రోజు ముప్పై రోజులు టెస్ట్ చేసుకోవాలి. ఇవాళ బాగుంది, ఎస్ టుడే is good, ఇవాళ బాగాలేదు. టోటల్గా వేసుకున్న తర్వాత సెవెంటీ పర్సెంట్ ముప్పై రోజులలో seventeen days, more than seventeen days, eighteen days కనుక నీకు, ట్వంటీ త్రీ డేస్ కనుక నీకు బాగుంటే, దాదాపు బాగుంటే ఆ రత్నానికి సరిపోయినప్పుడు అప్పుడు యాభై వేల రూపాయలు ఇచ్చేసి వారికి మీరు రత్నం అప్పుడు ఉంగరం చేయించుకోండి.
ఓకే. ఓకే.
ఇది పడలేదు, ఇది పడలేదు, పద్దెనిమిది రోజులు పదహారు రోజులే నీకు సరిపోయింది, పడలేనట్టే. ఇరవై రెండు రోజుల లోపల కనుక ఉంగరం మీకు సరిపడకపోతే అది పడనట్టే.
ఓకే.
పద్దెనిమిది రోజులు వచ్చిందండి, పద్దెనిమిది పాయింట్ రెండు రోజులు వచ్చిందండి, వద్దు. ఇరవై రెండు రోజులు నీకు పాజిటివ్ ఎనర్జీ కలగాలి, దాంట్లో ప్రతిరోజు పాజిటివ్ ఉండాలి. ఏదో ఒకటి రూపాయి లాభము, మంచో సుఖము, సంతోషము, ఆనందము, భార్యాభర్తల మధ్య అన్ని రకాల ఉద్యోగంలోనూ విద్యలోనూ ఇరవై రెండు రోజులు పాజిటివ్ ఉండాలి. ఎనిమిది రోజులు మాత్రమే నెగిటివ్ ఉన్నా దానికి ఇబ్బంది లేదు. అలాంటి రత్నమే నీకు పడినట్టు. అలాంటి రత్నాన్ని తీసుకోగలిగితే, ఒకవేళ పడకపోతే ఆ రత్నం నీకు పడలేదు, పద్దెనిమిది రోజులు పంతొమ్మిది రోజులే నీకు పాజిటివ్ వచ్చింది, పడలేదు, దాన్ని వెనక్కిస్తే ఓ రెండు వేలు కట్ చేసుకొని ఆ రత్నం నువ్వు వాపసు తీసుకోవాలి.
ఓకే.
షాపు వాడికి ఆ ధైర్యం ఉందా, ఆ నమ్మకం ఉందా?
వాడేమంటాడు, మీరు వాడిన తర్వాత, వాడినప్పుడు ఎప్పుడు వాడినప్పుడు ప్యాకెట్లో పెట్టుకుంటే వాడినట్టు, ఇప్పుడు షాప్లో నీ దగ్గర ఉన్నాయి, నువ్వు వాడినట్ట అవి వాడిన చాలామంది ముట్టుకున్నారు, వచ్చి పది మంది ముట్టుకున్నారు, అందరు వాడినట్ట. కాబట్టి ఆ ధైర్యం నీకుంటే రత్నం అనేది ఎంత బాగుంటుందో ఆలోచించండి. అప్పుడు రత్నాల వ్యాపారి న్యాయ అబ్బా కరెక్ట్గా ఉన్నాడు అనిపిస్తుంది, కొన్నవాడు పద్ధతిగా నిబద్ధతగా ఉన్నాడు అనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి దాన్ని రెండు వేలు నష్టపోవాలి నువ్వు, మరి వాడికి వ్యాపారం కదా, ఓ రెండు వేలు మూడు వేలు కట్ చేసుకొని నలభై ఏడు వేలు తీసు బాబు, నీకు పడింది తీసి పడింది ఉంగరం చేయించుకో వెంటనే. ఇక ఇది చేయగలిగితే ఇద్దరికి సాధ్యమేగా.
ఓకే.
అలాంటి వాళ్ళు ఉన్నారా మీరు? అలాంటి మంచి అమ్మేవాడు కొనేవాడు ఉన్నారా ఇప్పుడు? ఆలోచించండి. ఉంటే మాత్రం బెటర్, అది అట్లాంటి వాడు చెప్పవచ్చు.
ఓకే.
అంతే, అంత అంత న్యాయబద్ధమైన వ్యక్తులు ఉంటే మాత్రం వ్యాపారం అద్భుతంగా జరుగుతుంది, దాంట్లో ఇబ్బంది లేదు.
హ్మ్. కొంతమంది పండితులు ఏం చెప్తారంటే వాళ్ళ రాశిని బట్టో, వాళ్ళ నక్షత్రం బట్టో, వాళ్ళ జాతకం బట్టో ఆహ్, మెడలో వేసుకుంటే మంచిది, లేతే ఉంగరం పెట్టుకుంటే మంచిది అలా.
అవును,
అంటే ఆ పొజిషన్ కూడా ఇంపార్టెంటేనా ఈ రత్నాలకి?
తప్పకుండా. అంటే ఒక్కొక్క ఒక్కొక్క రత్నం ఒక్కొక్క వేలుకు ఉంటుంది. ఇప్పుడు పచ్చ అనేది చిటికిన వేలుకని, కనక పుష్యరాగం చూపుడు వేలుకని, పగడం ఉంగర వేలుకని, వజ్రము నీలము మధ్య వేలుకని, ఇలా ఆ రత్నం యొక్క ప్రభావం ఆ యొక్క జాతకుడి యొక్క ఇది ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ కొంతమంది పిచ్చి పిచ్చిగా ఆడోళ్ళు ఎడమ చేయికి మొగోళ్ళు కుడి చేయికి అంటారు.
ఓకే.
ఒరి అబ్బాయి, ఇక్కడ అది ఎక్కడ చెప్పలేదు. ఈ రత్నాలు అనేది ఈ నరము నుంచి వెళ్ళేటువంటి ఒక ప్రక్రియ. ఆ కాంతి వల్ల సూర్యకాంతి నుంచి రత్నంలోకి వెళ్ళి దాని అతి సూక్ష్మమైన కాంతి మన శరీరంలోకి వెళ్ళి మనలో చైతన్యాన్ని, అంటే నాడుల చైతన్యాన్ని చేసేదే రత్నం.
ఓకే.
కాబట్టి చాలా మంచిది, అసలు దానివల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది, లేదని చెప్పడానికి లేదు. కాబట్టి పరిహారం చేసుకునే వాళ్ళు కొంతమంది, రత్నాలు పెట్టుకునే కొంతమంది ఉంటారు, కొంతమంది రాగి ఉంగరాలు పెట్టుకునే కొంతమంది ఉంటారు. ఇలా వారి వారి ఇష్టాన్ని బట్టి. కానీ జన్మ నక్షత్రాన్ని కేవలం నక్షత్రాన్ని బట్టి పెట్టుకునేది మాత్రం కాదండి. జన్మ లగ్నము, నక్షత్రము, పంచమ భాగ్యాధిపతి ఇవన్నీ చూసుకునే ప్రయత్నం చేస్తేనే మంచి రత్నధారణ చెప్పదు తప్ప ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకుంటే మాత్రం వ్యతిరేక ఫలితాలు వస్తాయి. శాస్త్రం మీద నమ్మకం పోతుంది అందరికీ.
ఓకే గురుగారు. ధన్యవాదాలు గురు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.